Hello everyone, welcome back to our channel Vizag Mounika Vlogs. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు dondakaya fry ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను, చూసేసేయండి. ప్రిపరేషన్కి సంబంధించిన ఇంగ్రీడియంట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేసేసేయండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది fry.
స్వాగతం.
Do subscribe to our channel for more interesting content. Thank you all for watching our videos. నేను ఏమైనా వీడియోస్ చేస్తున్నప్పుడు మిస్టేక్స్ చేస్తుంటే ఖచ్చితంగా క్షమించండి. అలానే వీడియో కింద మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి.
ఇవాళ నింగిలోని తార తళుక్కుమంది ఎదురుగారా, వయస్సు తీరికుండదారా, హాయ్ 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 సొగస్సు పంచుతున్న.